నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈ ఒక్క వస్తువుని మీ ఇంట్లో ఉంచుకుంటే చాలు, మీ జీవితం మారిపోతుంది. మీరు ఏది కోరుకుంటే అది జరుగుతుంది. నిజమేనా అని మీకు అనిపిస్తుంది. ఈ వస్తువు గురించి మీ అందరికీ తెలిసే ఉంటుంది కదండి, కానీ దీనిలో ఉన్న విశేషమైన శక్తి అనేది మనకు తెలియదు. ఒక అద్భుతమైన శక్తివంతమైన పరిహారం గురించి ఈరోజు చూద్దాము. ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల కలిగే ఫలితాలేంటి, ఎవరు చేసుకోవాలి, ఇలా ఇలాంటివన్నీ కూడా తెలుసుకుందాము. దానికన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. కుదిరితే కనుక మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలానే మన సనాతన ధర్మంలో ఉన్న ఇలాంటి విషయాలు తెలుసుకోవాలనుకున్న, ఆచరించాలనుకున్న మన ఛానల్కి సబ్స్క్రైబ్ కండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. సరేనండి, ఇక మిగతా వివరాలకు వెళ్ళిపోతాము. అవిసె గింజలతో ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల ఎలాంటి సమస్యల నుంచి బయటపడచ్చో చూద్దాము. వాస్తు దోషాలు, నెగిటివ్ ఎనర్జీ ఉండడం వల్ల కుటుంబంలో సమస్యలు వస్తాయి, ధన సమస్యలు వస్తాయి, ఇంకా భార్యాభర్తల మధ్య సమస్యలు వస్తాయి, ఇంకా పిల్లలు పాడైపోతూ ఉంటారు, ఇంకా అనారోగ్య సమస్యలు వస్తుంటాయి. వాటి నుంచి బయటపడడానికి ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుంది. ఇక మీరు ఏది కోరుకుంటారో మీ మనసులో ఉన్న ఒక ఆలోచన అనేది మీకు ఖచ్చితంగా అయ్యేలా అవకాశం కల్పిస్తుంది ఈ పరిహారం. ఇంకా మీరుంటున్న ఇంటిలో మానసిక ప్రశాంతత లేదని ఎవరైతే బాధపడుతున్నారో వారు చేసుకున్నా కానీ ఫలితం ఉంటుంది. అలానే కోర్టు కేసులు, పోలీసు కేసులతో ఇబ్బంది పడేవారు కూడా చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని అయితే ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయొచ్చు. ఇంకాను ఆడవారు నెలసరి టైంలో కూడా చేసుకోవచ్చు. చాలా ఈజీ అయిన పరిహారం అండి. ఇక్కడ మీరు చూస్తున్నవి అవిసె గింజలు. వీటిని చాలా వరకు ఆయుర్వేద పరంగాను ఆరోగ్యపరంగాను వాడుతూ ఉంటాము. లడ్డుల్లోనూ ఇంకా రకరకాలుగా వాడుతూ ఉంటాము. చాలా విశేషమైన శక్తి ఉంటుంది ఈ గింజల్లో. ఆధ్యాత్మికంగాను తాంత్రికంగా కూడా వీటిని ఉపయోగిస్తూ ఉంటారు. ఈ విషయం చాలామందికి తెలియదండి. ఇది మన జీవితంలో అనేక రకాలైన సమస్యల నుంచి బయటపడేసే విధంగానే కాకుండా ఆరోగ్యపరంగాను తాంత్రిక పరంగా కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అందులో మొదటి పరిహారం చూద్దాం. ఇక్కడ ఇక్కడ చెప్పే పరిహారాల నుంచి మీకు వీలున్న దాన్ని బట్టి పాటించండి. అంటే రెండు మూడు చెప్తానండి, వాటిల్లో నుంచి ఏదో ఒకటి మీరు ఎంచుకొని ప్రయత్నం చేయండి. మీలో ఉన్న శక్తి, మానసిక శక్తి ప్రాకృతికమైన శక్తికి తోడైతే, అంటే రెండూ కలిసినప్పుడు ఫలితం వస్తుంది. నమ్మకం పెట్టి ఖచ్చితంగా ఈ పరిహారం ఉపయోగపడుతుందన్న పాజిటివ్ మైండ్తో చేయండి. ఈ పరిహారాల్ని ఏ మతం వారైనా ఏ కులం వారైనా సరే చేసుకోవచ్చు. వీరు చేయకూడదు అనేది ఏమీ లేదు. మన సనాతన ధర్మంలో మన ఋషులు ఆయుర్వేదాన్ని జీవన విధానంగా చేసేశారు. మన పూర్వీకులు ప్రతిదీ మన జీవన విధానంలో ఒక భాగంగా చేశారు. మనం ఎలా చేస్తే, ఏ విధంగా చేస్తే మనకు ఫలితం వస్తుందో వాళ్ళు మనకు చెప్పారు. సరేనండి, మొదటి పరిహారం చూసేద్దాం. మీ ఇంట్లో ఉన్న వాస్తు దోషాలు, నెగిటివ్ ఎనర్జీ ఇలాంటివి ఉన్నాయి. దాని నుంచి మీరు బయటపడాలంటే మీ ఇంటిలో నాలుగు మూలల్లో ఇక్కడ చూపించిన విధంగా నాలుగు మూలల్లో కాస్త అవిసె గింజల్ని పెట్టండి. అంటే మీ ఇంటి మొత్తంలో చూసుకుని కార్నర్లో పెట్టాలి. అలా పెట్టేసిన తర్వాత ఆ తర్వాత రోజు ఉదయం సమయంలో వాటిని చేత్తో తీసేసి ఏదైనా మొక్క మొదట్లో వేసేయండి. ఈ రకంగా మీరు వారంలో ఒకసారి చేయండి. ఏ రోజైనా ఎప్పుడైనా ఏ సమయంలోనైనా సరే చేసుకోవచ్చు. వారానికి ఒకసారి చేస్తే సరిపోతుంది. ఈ రకంగా మీ ఇంటి నాలుగు మూలల్లో ఈ గింజలను పెట్టడం వల్ల ఏదైతే నెగిటివ్ శక్తి ఉందో, వాస్తు దోషాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా పూర్తిగా తీసుకుంటా ఈ గింజలు. దానివల్ల మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలు, నెగిటివ్ ఎనర్జీ నుంచి మీరు చాలా వరకు బయటపడతారండి. ఇక రెండో పరిహారం ధనం కోసం చేసుకోవాల్సిన పరిహారం. నిరంతరం డబ్బు రావడానికి, మీ దగ్గర ధనం నిలబడడానికి పరిహారం బాగా ఉపయోగపడుతుంది. దానికని మీరు ఒక డబ్బా తీసుకోండి. చిన్నపాటిదైనా పర్వాలేదండి, నేను కాస్త పెద్ద సైజు చూపిస్తున్నాను. ప్లాస్టిక్ డబ్బా, గాజు డబ్బా, స్టీల్ డబ్బా, వెండి డబ్బా ఏదైనా పర్వాలేదు. ఒక చిన్న డబ్బా తీసుకోండి. దానిలో కొంత చిల్లర డబ్బులు వేసి ఆ తర్వాత అవిసె గింజలు ఆ డబ్బాలో పోయండి. అంటే ఆ చిల్లర డబ్బులు అనేటివి కనపడకుండా పూర్తిగా పోసేయండి. తర్వాత మీరు డబ్బుల్ని ఎక్కడైతే దాచుకుంటారో అక్కడ ఆ డబ్బాని పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత ఆ డబ్బాని ఆరు నెలలకు ఒకసారి మారుస్తూ ఉండండి. ఈ రకంగా మీరు చేసుకుంటూ ఉంటే ధనం నిరంతరం వస్తూనే ఉంటుంది. అవిసె గింజలో లక్ష్మీదేవి ఉంటుందండి. లక్ష్మి అంటే ఒకటే కాదండి, ఆరోగ్యం ఉంటుంది, ఆయుష్ ఉంటుంది, ధనము ఉంటుంది. అవిసె గింజలు లక్ష్మీ కారకమైనవి. ఇక తర్వాత మరొక పరిహారం చూస్తే చాలామంది కోర్టు కేసులు, పోలీసు కేసులతో ఇబ్బందులు పడుతూ ఉంటారు. మీరు కోర్టుకి వెళ్ళేటప్పుడు లేదా ఏదైనా ముఖ్యమైన విషయాల కోసం, అంటే వివాహ సంబంధాల విషయం గురించి మాట్లాడడానికి మీరు వెళ్ళేటప్పుడు, లేదంటే వ్యాపార సంబంధిత విషయాల గురించి, డెవలప్మెంట్ కోసం వాటి కోసం మీరు మాట్లాడడానికి వెళ్ళేటప్పుడు చిన్న పాలిథిన్ పోచ్లో కొద్దిగా అవిసె గింజల్ని కవర్లో వేసుకొని ఆ పాలిథిన్ కవర్ని మీ జేబులో పెట్టుకొని వెళ్ళిపోండి. ఒకవేళ పాలిథిన్ కవర్ లేకపోతే చిన్న పేపర్లో అయినా సరే అవిసె గింజల్ని వేసుకొని కట్టుకొని జేబులో పెట్టుకొని వెళ్ళండి. ఆడవారు అనుకోండి మీరు హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల మీరు ఏ పని మీద అయితే మీరు బయటకు వెళ్ళ అంటే మాట్లాడడానికి వెళ్తున్నారో అది సఫలమవుతుంది. అవడం లేదని మీరు ఏదైతే అనుకుంటున్నారో దాని విషయం మీద మీకు మార్గాలు అనేటివి కనపడతాయి. ఈ పరిహారం అనమాట. అలానే మరొక పరిహారం చూద్దాము. భార్యాభర్తల మధ్య గొడవలు వస్తున్నాయి, అదే మూడో వ్యక్తి వల్ల వస్తున్నాయి. అది అత్తగారి వల్ల కావచ్చు, ఆడపడుచు వల్ల కావచ్చు, ఎవరైనా కావచ్చు. మూడో వ్యక్తి వల్ల చెప్పుడు మాటల వల్ల మీ సంసారంలో గొడవలు అవుతున్నాయి, భార్యాభర్తల మధ్య గొడవలు వస్తున్నాయి. అలాంటి పరిస్థితి ఉంది మీకు. అప్పుడు ఏం చేస్తారంటే అరచేతంతా వైట్ కలర్ కొత్త క్లాత్ తీసుకొని దాంట్లో కొద్దిగా అవిసె గింజలు వేసుకొని దానిని మూటగా కట్టేసి మీరు రాత్రి పడుకునే ముందు మీ దిండు కింద పెట్టుకోండి. వారం రోజుల పాటు ఈ మూటని అలానే ఉంచుకోండి మీ దిండు కింద. ఇక ఆ మూటను తీసి ఏదైనా ఒక చెట్టు మొదట్లో వేసేయండి, లేదంటే ఏదైనా పారే నీటిలో వేసేయండి. ఈ రకంగా మీరు చేస్తున్నట్లయితే భార్యాభర్తల మీద గొడవలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి మీరు చాలా వరకు బయటపడతారు. ఈ పరిహారం విషయంలో కుదిరితే కనుక తప్పకుండా చేసుకోండి, చాలా మంచి పరిహారం. తర్వాత మరొక పరిహారం చూద్దామండి. చిరు వ్యాపారస్తులకి అలానే వాహనాలు, ఆటోలు, బైక్స్ ఇలాంటి వాహనాలకి ఏదో ఒకటి యాక్సిడెంట్స్ అవ్వడము, ఏదో ఒకటి ఇబ్బంది రావడం జరుగుతుంటే మీరేం చేస్తారంటే ఒక ఎల్లో కలర్ క్లాత్లో అవిసె గింజలు వేసి మూటగా కట్టండి. ఈ మూటని మీ బండి ఆటో కావచ్చు, మోటార్ కావచ్చు, అలానే మీ బైక్ కావచ్చు, ఎక్కడైతే ఒక చిన్న డిక్కీ ఉంటుందో ఆ డిక్కీలో ఈ మూటను పెట్టేయండి.
దానివల్ల చాలా వరకు యాక్సిడెంట్స్ తగ్గుతాయి. ఇలా మీరు నెలకు ఒకసారి మారుస్తూ ఉండండి. ఇలా తీసిన మూటని ఎక్కడ పడితే అక్కడ పారేయకుండా ఏదైనా ఒక చెట్టు మొదట్లో పెట్టేయండి. తులసి మొక్క మొదట్లో కాకుండా ఏదైనా ఒక చెట్టు మొదట్లో పెట్టేయండి. ఇప్పుడు చెప్పుకునే ఈ సమస్యల్లో నుంచి మీకున్న సమస్యను బట్టి ఏదో ఒక దానిని తప్పకుండా పాటించండి. నమ్మకంతో విశ్వాసంతో ప్రయత్నించండి. మీ అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. మరి ఇప్పుడు చెప్పిన ఈ పరిహారాల నుంచి మీకు వీలైన పరిహారం ఏ పరిహారము, ఏది చేయబోతున్నారనేది కూడా కింద రాసి చెప్పండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే ఎలా అనిపించిందన్న మాట కూడా చెప్పండి. ఇంకా లైక్ చేయని వారు ఉన్నారా, లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ధన్యవాదములు.